Hi hello, welcome to Balaraju dairy farm. Friends, ఈరోజు మీకు ఒక నేపియర్ జాతి గడ్డి రకం గురించి చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ రకం వచ్చేసి ఇది taiwan నేపియర్ అంటారండి. ఇది మేము మహారాష్ట్ర నుంచి తెప్పించుకున్నాం. ఈ బ్రీడ్ వచ్చేసి, ఈ బ్రీడ్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది కొంచెం సూపర్ నేపియర్ కంటే చాలా ఫాస్ట్గా వస్తుంది ఇది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో కణుపుల శాతం కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. మినిమం ఒక్కొక్క దాంట్లో వచ్చేసి మీకు ఒక్క ప్లాంట్లో వచ్చేసి కనీసం ఒక 60 నుంచి 70, 70 నుంచి 80 పిలికలు వస్తూ ఉంటాయి. ఇది దీని కటింగ్ వచ్చేసి ఒక మనకు 40 డేస్కి ఒకసారి వస్తుంది దీని కటింగ్ వచ్చేసి. మీరు ఇక్కడ చూస్తూ ఇంకా చూపిద్దురండి ముందు. ఇక్కడ ఉన్న ఈ ప్లాంట్ చూడండి, మీకు ఎవ్రీ ప్లాంట్ ఇక్కడ మీకు ఒక్క ప్లాంట్ అని కాదు, ప్రతి ప్లాంట్ని ఒకసారి మీరు కొంచెం దగ్గరగా చూపించండి. ప్రతి ప్లాంట్ కూడా చూడండి, మీకు మినిమం 70, 80 ఒక్కొక్కటి కొన్ని అంటే దూరంగా ఉండి కొంచెం వెలుతురు ఎక్కువగా తగిలిన పిలకలు అయితే కొన్ని 100 వరకు కూడా వస్తున్నాయి ప్లాంట్స్. ఇది ఆకు కూడా చాలా మృదువుగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది ఆవులు కూడా చాలా ఇష్టంగా తింటాయి ఇవి. ఎవరన్నా ఈ సీడ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది ఎవరన్నా కావాలని అంటే సీడ్స్ మీరు మా Balaraju dairy farm number display మీద కనపడుతుంది. ఎవరన్నా స్టమ్ వచ్చేసి ఇది 1 రూపీ చేస్తున్నామండి. మీకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మీకు మేము ట్రాన్స్పోర్ట్ వరకు అంటే ఆర్టీసీ కొరియర్ వరకు మేము ట్రాన్స్పోర్ట్కి చేరజేసేంత వరకు ఛార్జ్ మాదే. అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ నుంచి వెళ్ళి మీ లోకల్ మీ స్టేషన్ ఏదైతే ఉంటుందో ఆ స్టేషన్ వరకు వచ్చే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. మేము కొరియర్ ఆ కార్గో వరకు, ఆర్టీసీ కార్గో వరకు మాత్రం మేము చేరవేస్తాము, ఆ ఛార్జ్ మేమే పే చేసుకుంటాం. ఒక స్టమ్ వచ్చేసి 1 రూపీ అండి. ఎవరైనా కావాలని ఉంటే మాత్రం మీరు ఆర్డర్ చేయండి. మీకు ఇది మంచి బ్రీడ్ అండి, చాలా మంచి బ్రీడ్. మీరు ఆవులు గేదెలు ఒక 10 యానిమల్స్ ఉన్న వాళ్ళు ఒక ఎకరా పెట్టుకుంటే మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. ఒక సైడ్ కట్ చేస్తుంటే ఇంకో సైడ్ వస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి మీరు చూడండి, ఇది ఒక వాటికి ఇది వచ్చేసి మనకు 18 డేస్ అండి, 18 రోజులు ఈ కటింగ్ జరిగి, అంటే మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళాను. 18 నుంచి 23 రోజుల మధ్యన ఇది కటింగ్ వచ్చేసి. ఇది ఎంత హైట్ వచ్చింది, ఎంత బాగా ఉంటుంది మీరు ఒకసారి చూడండి. ఈ సీడ్ ఎవరన్నా కావాలనంటే ఆర్డర్ చేసుకోవచ్చు అండి, మన దగ్గర ఉన్నది సీడ్. ఇది ఒకసారి లోపల చూపించండి. ఈ 2 టైప్స్ వచ్చేసి ఇది మొత్తం కూడా చూడవచ్చు మీరు ఒకసారి. మొత్తం ఇవన్నీ ప్లాంటేషన్స్ ఎలా ఉన్నాయో మొత్తం మీకు ఎక్కడ కూడా ఒక్క ప్లాంట్ చాలా మంచి బ్రీడ్ అండి. మేమైతే పెడుతున్నాం. హీల్డింగ్ కూడా చాలా బాగుంటుంది, ప్రోటీన్ కంటెంట్ కూడా బాగుంది. ఇవి మామూలు గ్రాస్ మేపిన రోజు కంటే ఈ గ్రాస్ వేసిన రోజు మనకు ఆల్మోస్ట్ ఒక ప్రతి ఆవు దగ్గర ఒక హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు పాలు కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. మీరు ఒకసారి మేపు చూడండి ఈ గ్రాస్. మీరు డైరీ మేపు పెట్టే వాళ్ళు 100% ఈ గ్రాస్ మేపుకోవచ్చు అండి. నేను కూడా నా మూడు రకాలు మేపుతున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఒకటి జింజువా ఒకటి, తైవాన్ నేపియర్ ఒకటి, హీరామణి ఒకటి. వీటిలో నాకు the best result ఉన్నాయి. నేను చాలామంది ఫ్రెండ్స్ని, చాలామంది మనం ఎట్లాగా కౌస్ కూడా మార్కెట్ చేస్తూ ఉంటాం కాబట్టి చాలా డైరీ ఫామ్ల వాళ్ళ యొక్క సజెషన్స్ తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా వాటితోటి ఉన్న పెంచిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి తెలుసుకొని వాళ్ళు మేపుతారు, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి అనే దాన్ని నేను ఆలోచన చేసి సెలెక్టెడ్ చేసి మరి పెట్టుకున్న ఈ బ్రీడ్స్ మూడు బ్రీడ్స్ అయితే ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నాను నేను. జింజువా ఒకటి, తైవాన్ నేపియర్ ఒకటి, హీరామణి ఒకటి. హీరామణి కూడా మీకు వీడియో చూపిస్తానండి. హీరామణి స్టంప్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకెవరికైనా కావాలన్నా కానీ మీరు వాటి స్టంప్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అది కూడా అంతే 1 రూపీ స్టంప్ వెంబటి ఇస్తున్నాం. మీరు ఎవరైనా కావాలంటే బుక్ చేయొచ్చు అండి. Thank you, thank you very much.